నమస్తే. గుంటూరు జిల్లా మిద్దె తోటలు, మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘం తరపున ఈరోజు 31వ సమావేశం ఎన్జిఓ కాలనీలోని సప్తర్షాశ్రమంలో జరుగుతుంది. ఈరోజు రకరకాల మొక్కలు తెప్పించి అందరికీ ఇవ్వటం జరుగుతుంది. ఇవి ముందే గూగుల్ ఫామ్ ద్వారా ఆర్డర్ పెట్టడం, అమౌంట్ పే చేయటం అంతా అయిపోయింది. జస్ట్ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ మాత్రమే. ఈరోజు మన మీట్కి నాగార్జున రాజు గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. వారిని పరిచయం చేసుకుంటారు. మీరు పరిచయం వారే చేసుకుంటారు. చెప్పండి,
నమస్తే మేడం, నా పేరు నాగార్జున రాజు అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. గుంటూరు జిల్లా మిద్దె తోటలు అనే వాళ్ళు మంచిగా అది రకరకాల వెరైటీస్ పండ్ల మొక్కలు, పూల మొక్కలు ఇస్తారని తెలిసింది. దానికోసం చూస్తానికి వచ్చానండి.
మీరు ఏం చేస్తారు?
ఓకే. నేను హౌసింగ్ కార్పొరేషన్లో చేస్తాను మేడం. అంతే.
రిటైర్ అయ్యారా?
కాలేదు,
వర్కింగ్లో ఉన్నారు హైదరాబాద్లోనా?
హైదరాబాద్.
ఏమండి నాగభూషణం గారు, వీరు నాగభూషణం గారు తిరుపతి నుంచి వచ్చారు. సార్ మీరు చెప్పండి.
నా పేరు నాగభూషణం అండి. నా పేరు నాగభూషణం అండి. ఈ మీట్కి నన్ను జ్యోత్స్న మేడం గారు పరిచయం చేయడం జరిగింది రైతు నేస్తం ఫౌండేషన్ ప్రోగ్రాం దగ్గర. నాకు ఈ ప్రోగ్రాం ద్వారా నాకు చాలా ఆనందంగా ఉంది. కొన్ని చాలా తెలియని విషయాలు కూడా చాలా తెలుసుకున్నాను. అందరికీ నా ధన్యవాదములు.
ఓకే, మొదలు పెడదాము. ఇది ఆర్కిడ్ రోజ్ అండి. ఇవి బెంగళూరు నుంచి తెప్పించాము. ఇవన్నీ ఆర్కిడ్ రోజ్. ఇవి ఎల్లో జాస్మిన్, ఇవి కేరళ నుంచి తెప్పించాము. ఇవి పాండన్, అన్నపూర్ణ, బాస్మతి రైస్ అంటారు. అంటే ఇవి మామూలు బియ్యంలో కూడా ఈ ఆకులు తీసి వేసుకుని అన్నం వండితే బాస్మతి రైస్ వాసన వస్తాయి. ఇవి కూడా కేరళ నుంచి తెప్పించాం. ఇది బ్రైడల్ వైల్ చూడండి, దీని జుమ్కి అని కూడా అంటారు. బ్రైడల్ వైల్ ఇది క్రీపర్ లాగా పెరుగుతుంది, బాగా కిందకు వాలుతుంది. ఏదో ఆకాశం నుంచి నక్షత్రాలు వచ్చినట్టుగా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది ప్లాంట్. ఈ బ్రైడల్ వైల్ మొక్కలు పిలిచి ఇది బనానా సపోటా మొక్కలు చూపించండి. ఇవి మినీ ఎగ్జోరా వైట్, ఇవి మరువ మొక్కలు. ఇవన్నీ కూడా కడియం నుంచి తెప్పించాము. ఇప్పుడే లోడ్ వచ్చింది. ఇది సూరినామ్ చెర్రీ, ఇది రోజ్మేరీ, ఇది walnut, heliconia, mini ixora yellow colour. ఇది చిట్టి గులాబీలు అంటారు, చాలా బంచెస్ లాగా వస్తాయి. ఇవి కూడా కడియం నుంచి తెప్పించాం. చిన్న చిన్నగా బటన్ రోజు లాగా చిన్నగా వస్తాయి, బాగా గుత్తులు గుత్తులు చూసారు కదా, ఇప్పుడు కూడా ఫ్లవర్స్ ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయి. ఇవన్నీ చిట్టి గులాబీలు. ఇది చిట్టి మందారం. అంతకుముందు చిట్టి మందారం ఒంట్రక్లో ఉండేది, ఈసారి ముద్ద మందారం వచ్చింది. ఎరుపు రంగు చిట్టి ముద్ద మందారం.
ఎర్ర చిట్టి మందారం, ఎర్ర చిట్టి ముద్ద మందారం.
ఇది వాటర్ బ్యాంబూ అంటారు దీన్ని. ఇది కొంచెం మట్టితో ఇచ్చారు. ఇది యాక్చువల్గా మనం ఈ కవర్ తీసేసి నీళ్ళలో ఇది పెట్టేస్తే ఈ మట్టి దీనికి సరిపోతుంది, నీళ్ళలోనే ఉంటుంది, బాగా పెరుగుతుంది. ఇది ఇంట్లో ఉంటే మంచిదని సెంటిమెంట్ ఈ వాటర్ బ్యాంక్. ఇది మినీ ఎగ్జోరా ఆరెంజ్ కలర్. ఇది దవనం, టేస్ట్ ఉంటుంది, ప్లస్ దీనికి మంచి వాల్యూస్ విటమిన్స్ ఉన్నాయని చెప్పారు. రాంబుటాన్ ఇది. ఇది బిలంబి దొండ ఉసిరి. ఇది ఉసిరిలాగా కాండానికి కాస్తుంది. దీని పేరు బిలంబి. దొండ కాయ సైజులో ఉంటుంది, ఉసిరికాయలాగా కాండానికి కాస్తాయి ఇవన్నీ. ఇది గ్రాఫ్టెడ్ వైట్ సంపెంగ, గ్రాఫ్టెడ్ మొక్క. ఇది గ్రాఫ్టెడ్ పోర్షన్ కనపడుతుంది, వైట్ సంపెంగ ఇది. ఇది గ్రీన్ కలర్ ఢాయి సంపెంగ. ఇవి రుద్రాక్ష మొక్కలు. మన వాళ్ళు కోరిక మీద ఇవి కూడా తెప్పించడం జరిగింది. రుద్రాక్షలు కూడా చూద్దాం ఎంతవరకు వస్తాయి. ఇది యాక్చువల్గా హిమాలయాల్లోనూ చల్లదనాల్లో పెరగాల్సింది. అని పొడిస్వామి గారు మొక్కలు ఇస్తున్నారు. అందరూ జాగ్రత్తగా పెంచాలని కోరుకోండి. ఓకే రండి. క్యాలీఫ్లవర్, క్యాబేజీ, క్యారెట్. అంటే మా మెంబర్స్ ఇళ్లలోనే క్యారెట్లు ఉల్లి కూడా పెంచేసేయాలనే కోరిక మా సెక్రటరీ పరమహంస రెడ్డి గారికి. మొత్తం ఆచరించారు, పెట్టించారు. బ్రోకలీ అండి, చాలా మంది ఆఫ్ చేశారు. బ్రోకలీ ఎక్కువ తెప్పించాల్సి వచ్చింది. ఇవి బజ్జీ మిరప, బజ్జీ మిరప ఇవి. ఆరెంజ్ బంతి. ఇది మామూలు మిరప, ఎక్కువ దిగుబడిచ్చే మామూలు మిరప. నర్సరీలో మనకు కావాల్సినట్టుగా మన మిద్దె తోటల్లో తక్కువ మొక్కల్లోనే ఎక్కువ దిగుబడి సాధించాలి, అందుకని ఎక్కువ దిగుబడి వచ్చే మిరప ఇది. రెడ్ క్యాబేజీ చూడండి, రెడ్ క్యాబేజీ మన సెక్రటరీ పరమహంస రెడ్డి గారు అడిగారని వాళ్ళు ప్రత్యేకంగా నారు పోసి ఇచ్చారు రెడ్ క్యాబేజీ. మామూలుగా అయితే వాళ్ళు రెడ్ క్యాబేజీ పోయిరు. ఇది ఎల్లో బంతి. లాస్ట్ టైం ఇచ్చాము, బాగా పూలు పూస్తున్నాయి. సెప్టెంబర్లో ఇచ్చాము, ఇది పెద్ద పెద్ద పూలు వస్తున్నాయి, మళ్ళీ అడిగారు. అంటే ఇది దాదాపు ఏప్రిల్ వరకు ఈ ఫ్లవర్ వస్తుంది మనకి మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటే. ఇది పొడవు వంగ. ఇవన్నీ 12 రకాల నారు మొక్కలు, 12 రకాల నారు మొక్కలు నర్సరీ వేజెండ్ల ఓం సాయి నర్సరీ నుంచి తెప్పించాం. కొంచెం ఆలోచించాను. ఈరోజు గుంటూరు జిల్లా మిద్దె తోటలు, మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘం 31వ సమావేశం ఇక్కడ సప్తర్షాశ్రమ ఎన్జిఓ కాలనీలో జరుగుతుంది. మన ట్రెజరర్ రమణానంద్ గారు అందరూ వచ్చి ఈయన దగ్గర సంతకాలు పెడతారు. అమౌంట్ కలెక్ట్ చేయటం కానీ బిల్స్ పేమెంట్స్ అవన్నీ ఆయనే చూసుకుంటారు. యూట్యూబ్ ఛానల్ కోసం కూడా ఆయన బాగా సర్వీస్ చేస్తుంటారు. చాలా మందికి సుపరిచితం కూడా, చాలా వీడియోలు చేశారు. వీరు ఉదయ్ శంకర్ గారు వైస్ ప్రెసిడెంట్. వీరు ఎక్కువ అమెరికాలో క్యాంపుల్లో ఉంటారు, వచ్చినప్పుడు బాగా సర్వీస్ చేస్తారు. సంవత్సరానికి వీరు వారి మిస్సెస్ మాధవి గారు చాలా బాగా సర్వీస్ చేస్తారు. నెక్స్ట్ పరమహంస రెడ్డి గారు, జగమెరిగిన బ్రాహ్మణుడికి జంగం జడ్జి ఎందుకు అందరికీ చాలా మందికి తెలుసు. ఈ ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ కూడా ఎక్కువ వెళ్తున్నారు.
ఆ పోస్ట్ నేను ఆ మెంబర్ ఆమె స్వర్ణలత గారు, పరమహంస గారు మిస్సెస్, ఆమె కూడా చాలా సర్వీస్ చేస్తారు. మల్లెల రాధ గారు రేణిగుంటలో ఉంటారు, మన మెంబరు. మన మీటింగ్ ఈరోజు చూడటానికి వచ్చారు. ఒకసారి మీ పరిచయం చేసుకోండి.
నా పేరు రాధా అండి, రేణిగుంటలో ఉంటాను. ఈ మిద్దె తోటల గ్రూప్ చూసి ఇన్స్పైర్ అయ్యి నేను గార్డెన్ స్టార్ట్ చేశాను. ఒకసారి ఇక్కడ ఎలా ప్రాసెస్ ఉందో చూద్దామని తిరుపతి నుంచి వచ్చాను. మా సారు రైల్వేలో వర్క్ చేస్తారు.
మీరా?
ఆ.
గుంటూరు జిల్లా మిద్దె తోటలోను ఎంపీవీఎస్ గ్రూపు స్టార్ట్ అయ్యి 3 years అయింది. మన ఫౌండర్ అడ్మిన్ కృష్ణకుమార్ గారు, ఇంకా రమణానంద గారు, ఉదయశంకర్ గారు, పరమహంస రెడ్డి గారు, ఇంకా అందరూ చాలా ఇనిషియేటివ్ తీసుకుని గార్డెనింగ్ పెంచాలి, ప్రతి ఒక్కళ్ళు గార్డెనింగ్ చేసి ఆర్గానిక్గా పంటలు పండించుకుని తినాలి అనే మెయిన్ కాన్సెప్ట్తో ఈ వర్క్ని తీసుకుని ఎవ్రీ మంత్ ప్రతి నెల మీట్ కండక్ట్ చేసి కావాల్సిన ప్లాంట్స్, సీడ్స్ అన్నీ తెప్పించి ఎక్కడెక్కడి నుంచో కలెక్ట్ చేసి ప్లాంట్స్ వచ్చేసి నర్సరీ నుంచి మనకి గ్రూప్ కోసం గ్రూప్ ఆర్డర్ కాబట్టి చాలా తక్కువకి తెప్పించి ముందు గూగుల్ ఫామ్ పెట్టించి అంత ప్రీ ప్లాన్డ్గా పకడ్బందీగా చేసి మనకి గ్రూప్ మెంబర్స్ అందరికి ఇస్తూ ఉంటారండి.
నేను భారతి అండి. కొనుక్పాడు నుంచి వచ్చాను, నర్సాపేట దగ్గర. సిటీ దీని గుంటూరు మిద్దె తోటల్లో మొక్కలు తీసుకెళ్ళడానికి బాగుందండి. మొక్కల కలెక్షన్ చేయటం కానీ మొక్కలు చాలా హెల్తీగా వచ్చినాయండి.
ఇలాంటి మొక్కలు మీకు బయట దొరుకుతాయి మేడం?
బయట అంటే దొరకవండి, చాలా కష్టపడాలి.
దొరకవు. చాలా కష్టపడాలండి.
అన్నీ ఒక చోట అయితే ఏం దొరకవండి. అక్కడొకటి అక్కడొకటి వేరుకొని తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సిన మొక్కలన్నీ గ్రూప్లోనే పెట్టేయడం వల్ల ఇబ్బంది లేకుండా మనకు కావాల్సినవి మనం చూస్ చేసుకొని తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఇవాళ గుంటూరు జిల్లా మిద్దె తోటల గ్రూప్ ద్వారా మీరు ఏం ఆర్డర్ పెట్టారు?
The Chinese glory ఒకటి, దొండ ఉసిరి, బిలంబి దొండ ఉసిరి, ఈ కదంబం ఒకటి పెట్టానండి.
బిలంబి దొండ ఉసిరి. ఈ మొక్కల గురించి మీకు ఎలా తెలిసింది?
గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత
గ్రూప్‌లో ఎవరు మీకు ఎవరు చెప్పారు?
కృష్ణకుమారి గారు, అంటే ఒకరికొకళ్ళ పరిచయాల వల్ల కృష్ణకుమారి గారు గ్రూప్ని లో యాడ్ అయిన తర్వాత మేడం గారు పెట్టేయన్నీ చూసుకొని తీసుకుంటున్నాము.
ఎక్కడా దొరకని మొక్కలన్నీ కూడా మన గ్రూప్ ద్వారా మీకు అందుతున్నాయి.
గ్రూప్ ద్వారా దొరుకుతున్నాయండి.
హ్యాపీగా ఉందా మీకు?
చాలా హ్యాపీ అండి. ఇన్ని మొక్కలు ఒకేసారి ఇంత ఆర్డర్గా అయితే మనం తీసుకెళ్ళలేం కదండి. మనకి కనపడ్డది కనపడ్డట్లు కొనుక్కుంటాము. ఇక్కడ ఏంటంటే మనకి కావాల్సినవన్నీ తీసుకుంటున్నాం అన్నమాట.
ఆ గూగుల్ ఫార్మ్ పెట్టడం కూడా చాలా బావుంది. అయి కావాల్సిన వాళ్ళు పెట్టుకోవటం.
నీడున్న వాళ్ళు పెట్టుకుంటారు.
కల్టివేషన్ ఎలా చేస్తున్నారు మేడం మీరు? ఆర్గానిక్గానేగా మొత్తం?
ఆర్గానికేనండి.
మీరేం చెప్పదలుచుకున్నారు? బయట కెమికల్ ఉంది కదా.
కెమికల్కి దీనికి టేస్ట్ చాలా చేంజెస్ ఉన్నాయి కదండి. అది కాక మనకి హెల్దీగా కూడా ఉంటాం మనము ఆర్గానిక్గా పండించుకోవడం వల్ల.
Okay, thank you madam.
Okay.
మీరేం చేస్తున్నారు మేడం? వాలంటీర్గా ఉన్నారా ఇప్పుడు?
వాలంటరీగా ఉన్నాను.
ఓకే, తీసుకెళ్తున్నారా మేడం?
నేను కొన్ని మొక్కలు పెట్టుకున్నాను. ఆ మొక్కలు తీసేసుకొని ఇక్కడ వాలంటరీగా ఉన్నాను.
ఓకే మేడం, ఏం
నేను కృష్ణకుమారి గారిని చూసిన తర్వాత ఇలా ఉండాలి అనుకొని వచ్చేసి ఉంటున్నాను అనమాట. లేదంటే విడిగా అయితే అసలు అంత తెలియదు నాకు. నాకు హర్షిత అనే అమ్మాయి చెప్పింది. నేను అప్పుడు గ్రూప్లో తనే జాయిన్ చేసింది అనమాట, నెంబర్ పెట్టి. తర్వాత నుంచి నేను ఫాలో అవుతాను.
మీరు కూడా వాలంటీరా మేడం ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్? మీరేం మొక్కలు తీసుకున్నారు? ఓన్గా ఆర్డర్ పెట్టారు మీరు కూడా? ఆర్గానిక్గానే చేస్తున్నారుగా మీరు కూడా? ఎలా ఉంది మేడం మీ ప్లాన్? ఓకే, ఏం పేరు మేడం మీది? మీ పేరేంటి? ఓకే, thank you madam.
కరోనాకు ముందు నుంచి వీరి ఇంట్లో అంటే అపార్ట్మెంట్లో 5వ ఫ్లోర్లో మిద్దె తోటను మెయింటైన్ చేస్తున్నారు. మరి ఈ మధ్య మనం వాళ్ళ ఇంట్లో గార్డెన్ పార్టీ కూడా చేసుకున్నాము. ఈ రోజున వాలంటీర్గా వచ్చారు. అట్లాగే రేపు రైతు నేస్తం ఫౌండేషన్ వాళ్ళు వీరికి వీరి మిద్దె తోట పెంచే విధానం ఇదంతా కూడా నచ్చి వీరికి రైతు నేస్తం వాళ్ళు అవార్డు ఇస్తున్నారు. రేపే అక్కడ కొన్నెపాడులో వాళ్ళ ఆఫీసులో జరుగుతూ ఉంది. సో వీరిని మన గ్రూప్ నుంచి వీరిని సెలెక్ట్ చేయడం మనకి చాలా ఆనందంగా ఉంది మన గ్రూప్కి. సో వీరిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ కామేశ్వరి. మేము అపార్ట్మెంట్లో పైన మొక్కలు పెంచుకుంటూ ఉంటాము. అప్లికేషన్ పెట్టుకోమన్నారు కానీ నేను ఏమొస్తుందిలే అన్నట్టుగా ఊరుకోపోతే లాస్ట్ మినిట్లో 10వ తారీఖున పెట్టుకున్నాను అప్లికేషను. కానీ అది వస్తుందని అయితే అనుకోలేదు నేను. నాకైతే చాలా ఎవరో చూసి చెప్పారు మీకు అవార్డు వచ్చింది అన్నదాకా నేను చూసుకోలేదు. చాలా ఆనందం వేసింది నాకు వచ్చినందుకు. అయితే మాటలు రావటం లేదు. చాలా హ్యాపీగా ఉన్నాను అది వచ్చినందుకు.
మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘంలో మెంబరు వీరు. అట్లాగే గుంటూరు జిల్లా మిద్దె తోటల పెంపకందారుల గుంటూరు జిల్లా మిద్దె తోటల్లో మెంబరు పి పద్మలత గారు. వీరు సొసైటీలో చాలా సోషల్ సేవా కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేస్తుంటారు. అట్లాగే మరి వీరు నాకు తెలిసి మానవతలో కూడా ఒక వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు ఒక బ్రాంచ్కి. సో వారి అనుభవాలు మన మిద్దె తోటల గురించి, మనం ఇక్కడ మెయింటైన్ చేసే ఈ మీటింగ్ల గురించి కూడా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. పద్మలత గారు.
అందరికీ నమస్కారం.
ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతని అనే నానుడి ఖచ్చితంగా మన గుంటూరు మిద్దె తోటలు అడ్మిన్ గారైనటువంటి హంసారెడ్డి గారు, మన కృష్ణకుమారి గారు ఎంతోమంది ఓపిగ్గా ఈరోజు మొక్కలు, ఆర్గానిక్ మొక్కలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గుంటూరు కాదేది అనర్హం అనే విధంగా మన రాష్ట్రంలో ముఖ్య పట్టణంగా పేరు పొందిన గుంటూరు జిల్లా మిర్చికి ఎంత ఫేమస్సో అదేవిధంగా ఆర్గానిక్ పంటలు పండించడంలో కూడా మన గుంటూరు అంత ప్రసిద్ధి చెందింది. అటువంటి గుంటూరులో మన గుంటూరు మిద్దె తోటల గ్రూప్ అనేది దాదాపు నియర్లీ 1000 మెంబర్స్గా ఈరోజు గుంటూరు మిద్దె తోటలు ఫామ్ అయిపోయింది. ప్రతి నెలలో 2 సార్లు కానీ 3 సార్లు కానీ సమయాన్ని బట్టి మన అడ్మిన్స్ గారు రకరకాల మొక్కలు, రకరకాల ఫ్రూట్స్ మొక్కలు, పండ్ల మొక్కలు ప్లస్ కూరగాయల మొక్కలు, నార్లు, రకరకాల వెరైటీస్ దేశ విదేశాల్లో పండించేటటువంటి థాయ్ జామ, తైవాన్ జామ, థాయిలాండ్ సంబంధించినవి, మామిడి, స్వీట్ లైము, ఇలాంటివి ఎన్నో రకాల మొక్కలు, అవకాడో, లిచి, రుద్రాక్ష, సంపెంగ, విలంబి ఉసిరి, తమిళనాడు కానీ అన్ని రాష్ట్రాల సౌత్ ఇండియన్లో కానీ నార్త్ ఇండియన్లో పెరిగేటువంటి వాతావరణానికి అనుకూలించే మొక్కలన్నిటిని కూడా ప్రతి నెల 2-3 సార్లు తెప్పించి అందరికీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంటుంది. ఒక గూగుల్ ఫామ్ అనేది ఏర్పాటు చేసి దాంట్లో బయట మార్కెట్లో కంటే మన గ్రూప్లో తక్కువగా ఆ మొక్కల్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి మొక్కల్ని డిస్ట్రిబ్యూషన్ ప్లస్ అందరికీ ఆదరణ పొంది మన గుంటూరు మిద్దె తోట ఎంతో పేరెన్నికగనింది. అదే కాకుండా ఆర్గానిక్ పద్ధతిలో ఈ విధంగా ఎప్పుడైతే పండించే ఆహారాన్ని తింటున్నారో, పురుగు మందులు లేకుండా ఆహారాన్ని తింటున్నారో అందరు కూడా ఆరోగ్యంగా ఉంటున్నారు. క్యాన్సర్ అనేది కూడా పోతుంది. క్యాన్సర్ నివారణకి నోనీ ఫ్రూట్ ఏ విధంగా అయితే కట్ చేసుకొని దాని మీద ఉప్పు చల్లుకొని ఏ విధంగా తింటున్నారో అటువంటి ఔషధ మొక్కలు, ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కలు ఎన్నో మొక్కలన్నీ తెప్పించి మన అడ్మిన్ సార్ హంసారెడ్డి గారు, కృష్ణకుమారి గారు అందరు కూడా ప్రతి ఒక్కరూ ఒక వసుదైక కుటుంబంలాగా ఉంటూ అందరికీ కూడా ఇటువంటి కార్యక్రమాల్ని జయప్రదంగా చేస్తున్నారు. మన గుంటూరు మిద్దె తోటలు వచ్చేసి twinkle twinkle little star, Guntur మిద్దె తోటలు is the super star. ఇటువంటి కార్యక్రమాన్ని పాల్గొని అవకాశం కల్పించినటువంటి హంసారెడ్డి గారికి ప్లస్ అడ్మిన్ కృష్ణకుమారి గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటాను. మీడియా మిత్రులకి ప్లస్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా డాక్టర్లు కానీ ఎవరైనా సరే శాస్త్రవేత్తలు కానీ పరిశీలించి పరిశోధించి మన ఆర్గానిక్ యొక్క ముఖ్యాన్ని, దానివల్ల మన ఆరోగ్యం ఎంత బాగుపడుతుందనేది కూడా ఇప్పుడు 94 సంవత్సరాలు మా మామయ్య గారికి, మా అత్తయ్య గారికి 85 సంవత్సరాలు. అదేవిధంగా వాళ్ళు ఆహ్లాదంగా మా ఇంట్లో ఉన్న గార్డెన్ని రోజు అటు ఇటు చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. చూసినందువల్ల వాళ్ళు కాసేపు ఒక 10 నిమిషాలు ఉండడం వల్ల ఆ చెట్లలోనే వాకింగ్ కూడా చేస్తారు మా మామయ్య గారు. ఆ విధంగా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటున్నారు. మేమే ఒక నిదర్శనం. ఎన్నో ఇంకా చెప్పాలని ఉంది. సమయాతీతం వల్ల నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను. ఇది అవకాశం ఇచ్చినందుకు హంసారెడ్డి గారికి, అడ్మిన్ కృష్ణకుమారి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వీరు తేళ్ల రఘురాం, మన మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘంలో మెంబరు. అట్లాగే నా కొలీగ్ కూడా బ్యాంక్లో, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్లో నా కొలీగ్ కూడా. సో ఇతను రిటైర్ అయ్యాడు, నేను రిటైర్ అయ్యాము. మేము రిటైర్ అయిన తర్వాత ఏదో కాలక్షేపము, మొక్కలు, ఆరోగ్యం ఇప్పుడు పట్టించుకుంటూ మరి ఈ రోజున ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. అట్లాగే ఈయన చదివింది కూడా అగ్రికల్చర్ ఎంఎస్సి. సో వారి అనుభవాలు, పాత అనుభవాలు, కొత్తగా ఇప్పుడు ఈ గ్రూప్లో చేరిన అనుభవాలు, వీటిని గురించి మన మెంబర్లకి కొద్దిగా వివరించి చెప్పవలసిందిగా కోరుచున్నాను.
నమస్తే అండి. నేను హంసారెడ్డి గారితో ఉన్న పరిచయం ప్లస్ నాకు మొక్కల మీద కొద్దిగా అగ్రికల్చర్ చదివి ఉండటం వల్ల కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంది. ఇంట్లో ఏదో మామూలుగా క్రోటన్స్ కొన్ని పూల మొక్కలు పెంచేవాడిని. దాని మీద ఇంట్రెస్ట్ తోటి గ్రూప్లో జాయిన్ అవ్వడం జరిగింది. సంవత్సరం దాటిందండి నేను జాయిన్ అయ్యి. జాయిన్ అయిన తర్వాత రెగ్యులర్గా మీటింగ్స్లో వీళ్ళు తెప్పించే మొక్కలు అవి చూసుకుంటూ నేను పెంచగలిగేవి మా ఇంట్లో కుండీలు పెంచాను బాగా, ఇప్పుడు చాలా చేశాను. అందరిలాగా మొక్కలు కూరగాయలు ఇంకా ఆ స్థాయికి రాలేదు, కానీ నేను కొన్ని పెట్టాను. దాంతో ఇంట్రెస్ట్ కొద్దీ రకరకాల వెరైటీస్ తెప్పిస్తూ ఉన్నారు. నాకు ఆ ఇంట్రెస్ట్ మీద ఈ గ్రూప్లో జాయిన్ అయిపోయి తెచ్చుకుంటూ ఎవ్రీ మంత్ తీసుకొస్తా. దీంతో పాటు కొంత ఎడ్యుకేటివ్గా కూడా ఉందండి. నేను అగ్రికల్చర్ చదివినా నా సబ్జెక్ట్లో నేను తర్వాత బ్యాంకింగ్లోకి వచ్చాను. నేను సబ్జెక్ట్ కొంత టచ్ లేకుండా పోయాము. ఇక్కడికి వచ్చినాక నాకు వీళ్ళందరినీ చూసిన తర్వాత ఇంట్రెస్ట్ పెరిగింది. అసలు వాళ్ళు అగ్రికల్చర్ కాకపోయినా కూడా చాలామంది చాలా బాగా చేస్తున్నారండి. వాళ్ళందరికంటే కూడా వాళ్ళ అనుభవంతో ప్లస్ ఆర్గానిక్ మెథడ్, కెమికల్స్ ఏం వాడకుండా పెంచుతూ ఉన్నారు. వాళ్ళ మిద్దె తోటలు కూడా ఈ మధ్య విజిట్స్ చేశాము మెంబర్స్వి, చాలా బాగా చేస్తూ ఉన్నారండి అందరూ. అవన్నీ చూసి కూడా నాకు చాలా ముచ్చటేసింది. ఈ గ్రూపు అందరికీ మనం పురుగు మందులు లేకుండా, పర్యావరణానికి హాని చేయకుండా మొక్కల్ని పెంచుకుంటూ ఇంట్లో మనం గ్రీనరీ పెంచుతూ మన ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పరచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. దాని అందరికి కూడా ఒకరిని చూసి ఒకరికి మోటివేషన్ రావడానికి కూడా ఈ గ్రూప్ చాలా ఉపయోగపడుతుంది. దీని మీద ఈ ఇంట్రెస్ట్ తోటి నేను ఇందులో కంటిన్యూ అవుతా ఉన్నాను యాక్టివ్గా. ఇలాగా మాకు మాత్రం మంచి వెరైటీస్ ఇక్కడ దొరకనివి కొన్ని కొన్ని రేర్ వెరైటీస్ తెప్పిస్తూ ఉన్నారు. ఎగ్జాటిక్ వెరైటీస్ వస్తున్నాయి, అలాంటివి కూడా తీసుకొచ్చి నేను కాకపోతే ఫ్రూట్స్ వాటి జోలికి పోలేదు కానండి, కొన్ని కూరగాయలు పూలవి క్రోటన్స్ వాటి వరకు నేను పెంచుతూ ఉన్నాను. చాలా బాగా ఉంది గ్రూపు అంతా.
సంతోషంగా ఉంది, ఆహ్లాదకరంగా మనం పర్యావరణానికి మేలు చేసే విధంగా పెంచుకుంటూ మొక్కలు అలా పెంచుకున్న కూరగాయలు తింటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండడానికి చాలా మంచిది. అందరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఇందులో చేరి ఉపయోగించుకోవాల్సిందిగా నేను
మన గ్రూపు మిద్దె తోటల గ్రూప్లో ఆ నలుగురు అడ్మిన్స్ ఉన్నారు, నలుగురు ఐదుగురు. వాళ్ళ తర్వాత ఆరో ప్లేస్లో వాణిశ్రీ గారిని పెట్టవచ్చు. సో నెక్స్ట్ అడ్మిన్ వీరేను. సో వీరు వీరు వీరి మిద్దె తోట అంటే మిద్దె తోట కాదు, వీళ్ళది యాక్చువల్గా డూప్లెక్స్ హౌస్. డూప్లెక్స్ హౌస్లో కింద గ్రౌండ్ నుంచి పై వరకు అంటే దాదాపు 5 స్టెప్పుల్లో వీళ్ళు రకరకాల మొక్కలు పెట్టి వాటిని ఎంతో అపురూపంగా వాళ్ళు పెంచుకుంటున్నారు. మరి ఈమె స్వయంగా పనిచేస్తూ ఆమె మొక్కల్లో నీళ్లు పోస్తూ, ఎరువులు వేస్తూ, పురుగు మందులు వేస్తూ, అవన్నీ కూడా ఈమె ఎరువులు కానీ పురుగు మందులు కానీ వీరే తయారు చేసుకుంటూ మరి చాలా సస్యశ్యామలంగా ఆ తోటను చూస్తే ఎంత ఆనందం వేస్తుందంటే వాళ్ళ ఇంటికి వెళ్తే అబ్బా ఈ తోటను మొత్తం తీసుకెళ్ళి మన ఇంట్లో పెట్టుకోవాలి అంత ఆనందంగా కలుగుతుంటుంది నాకు. సో వారి అనుభవాల్ని ఒకసారి మనందరికీ చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను. వాణిశ్రీ గారు.
నమస్తే అండి. సార్ చెప్పినంత ఎక్కువ ఏం లేదు కానీ ఏదో నాకు తెలిసినంతలో మనం తీసుకునే ఫుడ్ నుండి మళ్ళీ రీసైక్లింగ్ లాగా మా ఇంట్లో నుండి వచ్చే వేస్ట్ని మళ్ళీ మట్టిలోకి గుచ్చుకుంటూ కంపోస్టులు తయారు చేసుకుంటూ పెట్టుకుంటుంటాము. ఎక్కువగా ఫోకస్ అంతా కూడా కూరగాయలు, ఇంట్లో పూజకు కావాల్సిన పూలు, కొన్ని పండ్ల మొక్కలు, వీటి మీదే కాన్సన్ట్రేట్ చేశానండి. మామూలుగా అయితే నాకు ఇంత సాధ్యం కాదు. కేవలం గ్రూపులో నేను ఒక మెంబర్ని అవ్వటం వల్లనే ఇన్ని రకాల మొక్కలు ఉన్నాయి, ఇన్ని రకాల ఫ్లవర్ ప్లాంట్స్, ఆర్నమెంటల్స్ ఏదైనా సరే ఇన్ని ఉన్నాయని నాకు తెలియటానికి కారణం కేవలం ఈ గ్రూప్లో నేను ఒక మెంబర్ని కావటమేనండి. అలాగే ఇక్కడ ఒకళ్ళు మన దగ్గర ఉన్నాయి ఇంకొకళ్ళకి షేర్ చేయటం, వాళ్ళ దగ్గర ఉన్నాయి మనం తీసుకోవడం, ఇంకేముండాలి మన తోటలో ఏమి లేవు, ఇక్కడికి వస్తే తెలుస్తుందండి. నాకు ఇది ఒక ఫ్యామిలీ లాగా చాలా బాగుంటుంది. నేను చాలా ఇష్టపడి చేసుకుంటాను ఈ గార్డెనింగ్ వర్క్ అంతా కూడా. ఇప్పుడున్న పొల్యూషన్ ప్రపంచంలో కనీసం కొంతవరకైనా సేంద్రియ ఆహారం తీసుకోవడం అనేది మా ఇంట్లో మేము పెట్టుకున్న నియమం అండి. తప్పనిసరిగా మా కూరగాయలన్నీ మాకు వారంలో ఒక 4 రోజులు మాకు సరిపోతాయండి. మిగిలిన 2-3 రోజులు కొన్ని రకాలు నేను మాకు పండ్లని మాత్రమే నేను కీరా అట్లాంటివి నేను కొనుక్కుంటాను. పండ్లు అయితే మరీ అంత ఆశాజనకంగా ఇప్పటికైతే రాలేదు, భవిష్యత్తులో వస్తాయని నేను ఆశిస్తున్నాను.
Thank you.
అలాగే ఈ రోజున ఈ అప్లికేషన్ తీసుకునే భాగంగా మరి మన కొంతమంది సభ్యులు ఇక్కడ వీళ్ళు అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చారు. వీరు సుజాత గారు, వీరు పాలిటెక్నిక్ కాలేజీలో, గుంటూరు ఉమెన్స్ పాలిటెక్నిక్ కాలేజీలో లెక్చర్గా పనిచేసి రిటైర్ అయ్యి ఉన్నారు. అట్లాగే దేవికా రాణి గారు, వీరు ఇంజనీరింగ్ సెక్షన్ జడ్పీలో పనిచేసి రిటైర్ అయి ఉన్నారు. సో వీరు ఈ కార్యక్రమానికి ముందుకు రావడం చాలా సంతోషకరము. అట్లాగే ఇప్పుడు సుందరరామయ్య గారు ఈ ఆర్గాన్ డొనేషన్ గురించి రెండు మాటలు మాట్లాడారు.
మామూలుగా బ్రెయిన్ డెడ్ కానీ యాక్సిడెంటల్ డెడ్ కానీ అయినప్పుడు, అవి యాక్సిడెంటల్గా అయినప్పుడు ఏమైందంటే దానిలో ఉన్న చాలా ఆర్గాన్స్ పనికొస్తాయి. మామూలుగా చనిపోయిన తర్వాత బాడీని ఖననం చేస్తారు. అప్పుడు ఏమైతాయంటే ఈ ఆర్గాన్స్ అన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. ఈ ఆర్గాన్స్ వేరే వాళ్ళకి, వేరే ఆర్గాన్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి కనుక చేస్తే వాళ్ళ ప్రాణాలు నిలబెట్టిన వాళ్ళు అవుతాం. మన దేశంలో ఆర్గాన్ డెత్తో చనిపోయే వాళ్ళు ఎక్కువ, ఆర్గాన్ డొనేట్ చేసేవాళ్ళు చాలా తక్కువ. అందువల్ల మన గవర్నమెంట్ పర్టికులర్లీ మోడీ గారి ఆధ్వర్యంలో ఆయన దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇట్లా ఆర్గాన్ డొనేషన్ చేసే వాళ్ళందరినీ ఒక రిజిస్టర్ చేసుకుంటాము. వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు కానీ లేదా బ్రెయిన్ డెడ్ అయినప్పుడు కానీ వాళ్ళకున్న అవయవాలు మొత్తం liver, kidney, heart, pancreas, lungs ఇవన్నీ కూడా వేరే వాళ్ళకి ఉపయోగించవచ్చు. అలా డొనేషన్ ఇచ్చి చనిపోయిన వాళ్ళకి ఇవన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళ అంత్యక్రియలు గవర్నమెంటే చేస్తుంది. వాళ్ళ అంత్యక్రియలకు అయ్యే ఖర్చు అంతా గవర్నమెంటే భరిస్తుంది. ఒక గవర్నమెంట్ ఆఫీసర్, కలెక్టర్ కానివ్వండి, డిప్యూటీ కలెక్టర్ కానివ్వండి, ఆర్డీఓ కానివ్వండి, వాళ్ళు వచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో మామూలుగా యుద్ధంలో చనిపోయిన సైనికులకి ఎంత గౌరవంగా చేస్తారో అట్లా చేయమని గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్.
ఈ మా గుంటూరు జిల్లా మిద్దె తోటల్ని మేము వీడియో చేస్తున్నాం. నేను గ్రూప్ లేవు కదా, జస్ట్ ఊరికే అంటే అది
ఈ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోయినాయి. గవర్నమెంట్ తరఫు నుంచి కలెక్టర్ గారి లెవెల్ వరకు ఇన్స్ట్రక్షన్ వెళ్ళిపోయినాయి.
ఈజీ ఏం కాదు, మెంబర్షిప్ చేసి వీళ్ళు పెట్టి మొక్కలు ఇప్పిస్తాం.
ఎవరైనా ఇలా చనిపోయినప్పుడు ఆ ఆర్గాన్స్ తీసుకొని వాళ్ళ అంత్యక్రియలు గవర్నమెంట్ వాళ్ళు చేసేస్తారు.
ఈ మొక్కలు యాక్చువల్గా పర్చేజ్ చేయడానికి మీకు సుజాతకి లేదు. సుజాత గారు అప్లికేషన్ తీసుకుంటే మొక్కలు ఫ్రీగా ఇచ్చే మొక్కలు కానీ ఏమన్నా ఇత్తనాలు కానీ తీసుకెళ్తుంటాం.
వీళ్ళ వాళ్ళు ఉన్నా కూడా వీళ్ళ ఆధ్వర్యంలోనే గవర్నమెంట్ వాళ్ళ దగ్గర ఉండి చేయిస్తారు. కాబట్టి దీనిలో ఈ ఆర్గాన్స్ వేస్ట్ కాకుండా లేకుండా డొనేట్ చేయడానికి ముందే అందరూ ఆప్ట్ చేసుకుంటారు.
అంటే చూసుకుంటామంటే డొనేషన్ అంటే మేము వీడియోలు చేస్తున్నాము, వీడియోలు చేస్తున్నాము.
ఈ యొక్క ఫంక్షన్లో దీని విషయంలో చాలామంది మాకు ముందుకు వచ్చి వాళ్ళ కన్సెంట్ ఇస్తున్నారు.
దీంట్లో
వీళ్ళందరికీ కూడా ఒక కార్డు ఇస్తాము. ఆ ఎమర్జెన్సీ అయినప్పుడు ఆ కార్డులో ఉన్న నెంబర్ ద్వారా ఇది కలెక్ట్ చేయటం జరుగుతుంది. Thank you. ఇది మామూలు.
నేను ఎప్పటి నుంచో చూస్తున్నానండి, ఎవరికి ఇవ్వాలా, ఏ ఆర్గనైజేషన్లో ఇవ్వాలా అని ఎదురు చూస్తా ఉన్నాను. ఇప్పటికి వీరు ముందుకొచ్చారు. తెలిసిన వాళ్ళు చక్కగా చేస్తారు, ఈ ఆర్గనైజేషన్ బాగా నడుపుతారనే ఉద్దేశంతో నేను, మా సిస్టర్, మా ఫ్రెండ్స్ కూడా ఇచ్చాము. ఇలానే అందరూ ముందుకు రావాలి, నలుగురికి సహాయపడాలి, ఇదే కోరుకుంటున్నానండి అందరినీ. జై శ్రీ.